వారాహిమాత నవరాత్రుల్లో లాస్ట్ రోజు అలంకారం అండి. పిల్లలు చిన్నపిల్లలైనా కూడా ఎంతో నియమనిష్టంతో చక్కగా చేశారు. ఈ 9 రోజులు కూడా వాళ్ళతో పాటు మేము వచ్చి అన్ని పూజల్లో కూడా మేము పాల్గొన్నాము. ఇక్కడ హనుమాన్ చాలీసా జరిగింది, వెంకటేశ్వర కళ్యాణం జరిగింది, అన్నిటికంటే ముందు వినాయక చవితి కూడా జరిగింది. సంపత్ వినాయకుడి కళ్యాణం కూడా చదివేవండి. ఈరోజు అంగరంగ వైభవంగా అన్నదానం సమర్పిస్తున్నారు. వాళ్ళందరికీ అన్నదానం చేస్తున్నారు. కూష్మాండ దీపాలు కూడా పెట్టించారు పంతులు గారు. పూలతో మనకి ఇక్కడ శివుడు కూడా వచ్చేసాడండి.
మళ్ళీ మార్నింగ్ వెలిగించారంట.
ఇంకోనండి మొత్తం ఈ పూజ అంతా చేసింది బంగారు తల్లి. 9 రోజులు చక్కగా ఓపికగా చేసి మీరు చేసి మమ్మల్ని తరింపజేశారు నిజంగా. ఈ పూజ అంతా చేయించిన స్వామివారండి పంతులు గారు. వెలుగు చుట్టాలు కూడా అవుతారు. చక్కగా చేయించారండి.
నేను చెప్తాను, వెళ్ళి మన పద్ధతులు వేరు, ఈ పద్ధతులు వేరు. మనం రెండో పెట్టాలి. అవునమ్మా.